పొరుగు దేశం భారత్లోకి ఉగ్రవాదాన్ని ఎగదోయడమే పాకిస్తాన్ ఏకైక ఎజెండా. ఈ కుట్రలో మునిగిపోయి కనీసం సొంత దేశ ప్రజలకు న్యాయం చేయలేని దౌర్భాగ్య స్థితి పాక్ది. సొంత ప్రజలకు చేసిన ఆ అన్యాయానికి పాకిస్తాన్ ఇప్పుడు పాప ఫలితం అనుభవిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో ఓవైపు చావు దెబ్బలు తినవేళ దశాబ్దాల బలోచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమం మరింత ఊపందుకుంటోంది. బలోచ్ తిరుగుబాటుదారులు పలు నగరాలను స్వాధీనం చేసుకుంటున్నట్లు ప్రకటించారు. పాక్ భద్రతా బలగాలను భారీగా మట్టుబెడుతున్నారు. మరి బలూచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమానికి ఉన్న చరిత్ర ఏంటి? అసలు ఆ ప్రాంతం పాక్లో ఉంటుందా, విడిపోతుందా?
పాకిస్తాన్ చేసుకున్న పాపాలు ఒక్కొక్కటిగా పండుతున్నాయి. ఆపరేషన్ సింధూర్లో ఓవైపు కోలుకోలేని దెబ్బలు తిని బేలచూపులు చూస్తున్న పాక్ను సమస్యలు ఒక్కొక్కటిగా చుట్టుముడుతున్నాయి. ఉగ్రవాదం మాయలో పడి సొంత ప్రజల అభివృద్ధి, సంక్షేమాన్ని పట్టించుకోని పాక్ పాలకులకు తిరుగుబాట్లు కలవరపెడుతున్నాయి. దశాబ్దాలుగా సాగుతున్న బలోచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమం ఊపందుకుంటోంది. తమను ప్రత్యేక దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్న బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బీఎల్ఏ ఉద్యమాన్ని తీవ్రతరం చేసింది. బలోచిస్తాన్ ప్రావిన్సులో గల కాలత్ జిల్లా మంగోచర్ పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటున్నట్లు ప్రకటించింది. మరో రెండు ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఈ ప్రాంతాల్లో పాక్ జెండాలను దించి బలోచ్ జెండాలను ఎగరవేసినట్లు తెలిసింది. అంతేకాకుండా బలోచిస్తాన్ వ్యాప్తంగా ముప్పై తొమ్మిదికి పైగా ప్రాంతాల్లో మెరుపు దాడులు చేసింది. ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని, సైనిక కాన్వాయ్లపై దాడి చేస్తామని బీఎల్ఏ హెచ్చరించింది. ఇప్పటికే పోలీస్ స్టేషన్ను తమ నియంత్రణలోకి తీసుకున్న ఈ సంస్థ కొందరు స్థానిక పోలీసులను బందీలుగా తీసుకున్నట్లు తెలుస్తోంది. సైనికులపై దాడులు చేస్తోంది. భారత దాడుల్లో తీవ్రంగా నష్టపోయి ఉన్న పాక్ను తాజా పరిణామాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. బలోచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. పంతొమ్మిదవ శతాబ్దంలో ఆంగ్లేయులు బలోచిస్తాన్ను బ్రిటిష్ ఇండియాలో విలీనం చేయక ముందు వరకు అది స్వతంత్రంగా సొంత గిరిజన పాలనలో ఉండేది. భారతదేశ విభజన తర్వాత అది పాకిస్తాన్లో భాగమైంది. అప్పటికి కలాట్ కేంద్రంగా అత్యధిక బలోచిస్తాన్ ప్రాంతాన్ని పాలిస్తున్న రాజు మొదట స్వతంత్ర దేశం కోసం డిమాండ్ చేశారు. అయితే పాక్లో విలీనానికి అతడిపై తీవ్ర ఒత్తిడి వచ్చింది. దీన్ని అత్యధిక మంది బలోచిస్తాన్ వాసులు వ్యతిరేకించారు. బలోచ్ వేర్పాటువాదానికి ఇదే పునాది. అప్పట్నుంచి బలోచ్ జాతీయవాదులు పలు సందర్భాల్లో పెద్ద ఎత్తున తిరుగుబాట్లు జరిపారు. పాకిస్తాన్లోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే తాము ఆర్థికంగా వెనుకబడ్డామని బలోచ్ వాసుల ఆవేదన.
బలోచిస్తాన్లో వేర్పాటువాద ఉద్యమం తీవ్రతరం కావడానికి ఇంకా అనేక కారణాలు ఉన్నాయి. ఇందులో ప్రధానమైనది ఈ ప్రాంత అభివృద్ధిపై పాక్ పాలకుల అంతులేని నిర్లక్ష్యం. దేశ నైరుతి ప్రాంతంలో ఉన్న బలోచిస్తాన్ విస్తీర్ణం పరంగా పాకిస్తాన్లో అది పెద్ద రాష్ట్రం. ఇది పాక్ భూభాగంలో నలభై నాలుగు శాతం విస్తరించి ఉంది. అయితే ఇక్కడ వ్యవసాయ యోగ్యమైన భూమి మాత్రం కేవలం ఐదు శాతమే. కఠినమైన ఎడారి వాతావరణం నెలకొని ఉంది. అయితే బలోచిస్తాన్ ప్రావిన్స్లో చమురు, బొగ్గు, బంగారం, వెండి, రాగి, సహజ వాయువు వంటి వనరులు పుష్కలంగా ఉన్నాయి. వీటితోనే పాక్ ప్రభుత్వాలు తమ ఖజానాను నింపుకుంటూ అక్కడి ప్రజల సంక్షేమం, అభివృద్ధిని మరచిపోయారు. ఇది కూడా ప్రత్యేక దేశంగా విడిపోవాలన్న అక్కడి ప్రజల ఆకాంక్షకు మరింత బలం చేకూర్చింది. పాక్ పాలకులు చూపిస్తున్న నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రాంతంలో పేదరికం పెరిగిపోయింది, అభివృద్ధికి దూరమైంది. ఫలితంగా రాజకీయ అనిశ్చితి నెలకొని వేర్పాటువాదులు బలోపేతమయ్యారు. ప్రత్యేక దేశంగా ఏర్పడాలని ఇక్కడి ప్రజలు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. బలోచిస్తాన్ ప్రాంతం గుండా చైనా, పాకిస్తాన్ నడవ సిపెక్ సాగుతూ ఉండడం వివాదానికి మరింత ఆజ్యం పోసింది. ఆర్థిక వృద్ధికి సిపెక్ తోడ్పాటు అందిస్తుందని పాక్ ప్రభుత్వం ఆశిస్తోంది. అయితే తమ సొంత ప్రాంత వనరులను కొల్లగొట్టడానికి ఇది మరో ఎత్తుగడ అని బలోచ్ ప్రజల ఆరోపణ. దీనివల్ల తమ ప్రాంతానికి ఎలాంటి ప్రయోజనం లేదని స్థానికులు భావిస్తున్నారు. సిపెక్కు సంబంధించిన ప్రాజెక్టులు, సిబ్బందిపై, ముఖ్యంగా చైనీయులపై బలోచ్ తిరుగుబాటుల దాడులు అధికమయ్యాయి. సిపెక్లో భాగమైన అరేబియా సముద్రంలోని గ్వాదర్ పోర్టు సైతం బలోచిస్తాన్ ప్రాంతంలోనే ఉంది. బలోచ్ వేర్పాటువాదాన్ని పాక్ పాలకులు ఉక్కుపాదంతో అణచివేస్తూ ఉండడంతో పరిస్థితులు మరింత జటిలంగా మారుతున్నాయి. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ప్రకారం రెండు వేల పదకొండు నుంచి దాదాపు పదివేల మంది బలోచ్ ప్రజలు అదృశ్యమయ్యారు. సరిహద్దు వివాదాల నేపథ్యంలో భారత్తో పాటు పొరుగు దేశాలు బలోచ్ వేర్పాటువాద ముఠాలకు సహకారం అందిస్తున్నాయని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. భారత్ దీన్ని ఖండిస్తూ వస్తోంది. బలోచిస్తాన్లో మానవ హక్కుల ఉల్లంఘనపై అంతర్జాతీయ వేదికలపై భారత్ పలుమార్లు ఆందోళన వ్యక్తం చేసింది. ఒకవైపు బలోచ్ ప్రజల నిజమైన సంక్షేమం, వారి సమస్యల గురించి పట్టించుకోకుండా భారత్ను నిందిస్తూ పాక్ ద్వంద్వ ప్రమాణాలను చాటుకుంటోంది.
ఇప్పుడు కాకపోతే ఇంకో పదేళ్లలో, పదేళ్ళు కాకపోతే పన్నెండేళ్లలో బెలూచిస్తాన్ సపరేట్ అవద్ది. బెలూచిస్తాన్ సపరేట్ అయితే ఆ దేశం ఇంటిగ్రిటీ ఏముంది? పంజాబీస్ మాత్రమే డిక్టేట్ చేస్తారు అక్కడ. కరాచీ సింధ్ పాపులేషన్ ఏం రోల్ లేదు అక్కడ. పఖ్తూన్ నాదన్ పఖ్తూన్ రావల్పిండి ఆ ఏరియా వాళ్ళకి ఏం కంట్రోల్ లేదు. వాళ్ళ complete Pakistan is controlled by Punjab. Punjab control చేస్తుంది కాబట్టి అందరికీ పంజాబ్ మీద కోపం. సో దేశం అనేది ఒక ఇంటి ఇంటిగ్రేషన్ చేయాలంటే రక విధి విధానం దానికి వేరు. మతం ఒక్కటే ఇంటిగ్రేట్ చేయదు, మతం ఒక్కటి చేయదు. మీ డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ కానీ ఈ మీరు ఇంకో రకంగా అనుకోండి, you take even the Mughal history also. Mughal హిస్టరీలో వాళ్ళు కూడా ఇంటిగ్రేట్ చేయడానికి ట్రై చేశారు, కానీ డిసింటిగ్రేట్ అయిన చేయడం. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? డిసింటిగ్రేటింగ్ చేయడానికి మతమే మతమే మతమే. So respect for somebody else, respect the humanity అనే విషయం ఇంతవరకు వాళ్ళ మనసులో రాలేదు, మైండ్లో సెట్ కాలేదు.
బలోచిస్తాన్ ప్రాంతం నైరుతి పాకిస్తాన్, ఆగ్నేయ ఇరాన్, దక్షిణ ఆఫ్ఘనిస్తాన్ వైపు విస్తరించి ఉంది. ఈ ప్రాంతానికి చెందిన తెగే బలూచ్ ప్రజలు శతాబ్దాలుగా బాహ్య శక్తుల ప్రాబల్యం, భౌగోళిక రాజకీయ పరిణామాల్లో వీరు ప్రత్యేక గుర్తింపును నిలుపుకున్నారు. బలూచ్ వాసుల్లో యాభై శాతం పాకిస్తాన్లోని బలూచ్ ప్రావిన్స్లో నివసిస్తున్నారు. నలభై శాతం సింధ్లో, మరికొద్ది మంది పాక్లోని పంజాబ్లో నివసిస్తున్నారు. పాక్ మొత్తం జనాభాలో వీరి వాటా మూడు పాయింట్ ఆరు శాతం. ఇరాన్, ఆఫ్ఘాన్ జనాభాలో బలోచ్ ప్రజలు రెండు శాతం ఉంటారు. కాస్పియన్ సముద్ర తీరం నుంచి ప్రస్తుతం తాము నివాసముంటున్న ప్రాంతాలకు పన్నెండవ శతాబ్దంలోనే వచ్చినట్లు బలోచ్ ప్రజలు నమ్ముతారు. వారిలో అత్యధికులు సున్నీ ముస్లింలు. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లతో పోలిస్తే బలోచిస్తాన్లో సింహభాగం పాక్లో ఉంది. ఈ ప్రాంత రాజధాని క్వెట్టా.
ఈ బెలూచిస్తాన్ కనుక పోతే పాకిస్తాన్ ఊరుకుంటుందా అని కాదు, పాకిస్తాన్ ఎట్టనే ఉంటుంది. ఏ బెలూచిస్తాన్ పోయినందువల్ల ఏం కాదు, ఎట్టనే ఉంటుంది వాళ్ళ సైక్ అంతే. అప్పుడు పోతే సింధ్ మన రిపల్సివ్ అటాక్ లో attack Sukkur Sukkur barrage Indus river మీద హైదరాబాద్ దగ్గర, వాళ్ళ హైదరాబాద్ సింధ్, మన హైదరాబాద్ డెక్కన్ అంటారు, వాళ్ళ హైదరాబాద్ సింధ్ అంటారు. హైదరాబాద్ సింధ్ మీద మనం అటాక్ చేసాం. ఇప్పుడు అది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలా? అది సింధ్ సపరేట్ అయిపోద్ది. They are more Indian than most Indian. They are very మన ఇక్కడి నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పోయిన పాపులేషన్ మోస్ట్ ఆఫ్ దెమ్ సింధ్లోనే సెటిల్ అయ్యారు, అక్కడే సెటిల్ అయ్యారు. అంటే population is not the same as Punjabis, not the same as Pathans. వాళ్ళు కూడా డెమోగ్రఫికల్లీ డిఫరెంట్ పీపుల్, వాళ్ళు కూడా సింపథైజర్స్ కాదు ఈ పంజాబ్. సో నేను చెప్పింది బెలూచిస్తాన్, సింధ్, ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఉండేవాళ్ళు. That four different categories of people. So disintegration of Pakistan అనేది it is just visible to everybody. ఎవరు ఆలోచించగలరు వాళ్ళందరూ కనపడతానే ఉంది అది.
బలోచిస్తాన్లో వేర్పాటువాద ఉద్యమానికి దశాబ్దాల చరిత్ర ఉన్నా దీన్ని ప్రస్తుతం ముందుండి నడిపిస్తున్న బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ రెండు వేల నుంచి హింసాయుత మార్గాన్ని అనుసరిస్తోంది. పాక్ సైన్యంపై దాడులకు పాల్పడుతోంది. పాక్తో పాటు అమెరికా, యూకే దీన్ని ఉగ్ర సంస్థగా ప్రకటించాయి. ఈ నెల తొమ్మిదిన పాక్ ఆర్మీపై తిరుగుబాటుదారులు దాడి చేయగా ఇరవై రెండు మంది సైనికులు మరణించినట్లు వార్తలు వచ్చాయి. దీనిపైన ఎలాంటి అధికారిక సమాచారం లేదు. ఇదే కాకుండా గతంలో అనేక హింసాయుత దాడులు చేసిన చరిత్ర ఈ సంస్థకు ఉంది. ఈ ఏడాది మార్చిలో బలోచిస్తాన్ ప్రావిన్స్లోని పర్వత ప్రాంతమైన క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తుంఖ్వాలోని పెషావర్కు ప్రయాణిస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును బలోచ్ లిబరేషన్ ఆర్మీ మిలిటెంట్లు హైజాక్ చేశారు. ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఘటన జరిగిన సమయంలో తొమ్మిది కోచ్లలో మొత్తం నాలుగు వందల నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటనకు తమదే బాధ్యత అని బీఎల్ఏ ప్రకటించింది. దీంతో రంగంలోకి దిగిన బలగాలు రైలును తమ నియంత్రణలోకి తీసుకున్నాయి. హైజాక్ ఘటనలో ఇరవై ఒక్క మంది ప్రయాణికులు, నలుగురు సైనికులు, ముప్పై మూడు మంది మిలిటెంట్లు మృతి చెందారు.
పాకిస్తాన్ ప్రస్తుతం ముప్పేట సమస్యలు చుట్టుముట్టి అల్లాడుతోంది. ఓవైపు భారత్తో గోక్కుని ఆపరేషన్ సింధూర్లో సైనిక పరంగా తీవ్రంగా నష్టపోయింది. ఆర్థికంగా పీకల్లోతు కష్టాల్లో ఉంది. చైనా, ఐఎంఎఫ్ సాయం చేస్తే గాని ఆర్థికంగా ముందుకు సాగలేని పరిస్థితి. ప్రస్తుతం పాక్లో ఉన్న షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం సంకీర్ణ కూటమి. అది ఎన్నాళ్లు ఉంటుందో చెప్పలేని పరిస్థితి. జైల్లో ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు ప్రజల్లో క్రమంగా మద్దతు పెరుగుతోంది. ఈ పరిస్థితుల్లో బలోచ్ ఉద్యమం తీవ్ర రూపం దాల్చడం అక్కడి పాలకులకు మరో ఎదురుదెబ్బే. మరి బలోచిస్తాన్ పాక్లోనే ఉంటుందా, తిరుగుబాటుదారుల దెబ్బకు విడిపోతుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. పాక్ భూభాగంలో నలభై నాలుగు శాతం ఉండి అపార వనరులతో నిండి ఉన్న ఈ ప్రాంతం ఒకవేళ విడిపోతే పాక్కు కోలుకోలేని దెబ్బే. ఖజానాను నింపే మార్గాలు మూసుకుపోవడంతో పాటు దేశంలో దాదాపు సగం భూభాగాన్ని పాక్ కోల్పోతుంది.